హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈయన ఈ వీడియోలో ఏం చెప్తున్నారు చూడండి.
మీ అందరికీ ఎవడు చెప్పాడు ఆరు గంటలు పడుకోవాలి, ఎనిమిది గంటలు పడుకోవాలి, హెల్తీగా ఉండాలి అంటే పన్నెండు గంటలు పడుకోవాలి అని ఎవడు చెప్పాడు? కానీ సీ, నీకు కార్ కావాలి, బంగ్లా కావాలి, అందులో ఒక పూల్ ఉండాలి, అందులో ఒక హాట్ సెక్సీ అమ్మాయి ఉండాలి అంటే ఆరు ఏడు గంటలు పడుకుంటే అవ్వదు. Elon Musk, Yahoo C E O, Narendra Modi, Twitter founder, PepsiCo chairman, Apple C E O, Starbucks C E O, వీళ్ళందరూ కూడా ఫోర్ అవర్స్ స్లీప్ సైకిల్ నే మెయింటైన్ చేస్తారు, ఇంక్లూడింగ్ మీ. అంటే నేను అప్పుడప్పుడు ఎగ్గొడతాను అనుకోండి. మరి వీళ్ళందరికీ ఎందుకు జబ్బులు రావట్లేదు? వీళ్ళందరికీ నర్వ్స్ ఇవేవేవో అయిపోవట్లేదు ఎందుకు?
ఫ్రెండ్స్, దయచేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ని బ్లైండ్గా నమ్మద్దండి, ఎందుకంటే ఇది అఫీషియల్ మేయో క్లినిక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం చేయడం జరిగింది, అడల్ట్స్కి అయితే at least seven hours sleep important అని. సో మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు మినిమం ఆరేడు గంటల నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఎందుకంటే నిద్ర అనేది మన మెమరీకి ఇంపార్టెంట్, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్కి ఇంపార్టెంట్, మన ఇమ్యూనిటీకి ఇంపార్టెంట్, మన ఓవరాల్ హెల్త్కి ఇంపార్టెంట్. మనకు సరిగ్గా నిద్రపోకపోతే మనకి ఈరోజు చదివింది రేపు గుర్తుండదు. సో నాలుగు గంటలు నిద్రపోతాం అనేది ఇక మీ ఇదనమాట. సో యాజ్ ఎ డాక్టర్గా నేను చెప్పేది ఏంటంటే at least six seven hours of sleep అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అండి. మీ డ్రీమ్స్ ఇంపార్టెంటే, మీ గోల్స్ ఇంపార్టెంటే, but not at the cost of your health. Okay, me health కూడా చాలా చాలా ఇంపార్టెంట్.